ఫ్రెండ్స్, ఏదైనా ఒక పాత ఫోటోను ఆధునిక ఏఐ టెక్నాలజీతో హెచ్డిలో మార్చడం సాధ్యమేనా అని అంటే దానికి ఆన్సర్ సాధ్యమే. అది ఎలా అంటే, మేము ప్లే గ్రౌండ్ డాట్ బిఎఫ్ఐ అనే ఏఐ ఆధారిత టూల్ని ఉపయోగించాము. ఈ టూల్ సహాయంతో ఫేస్లో ఎటువంటి మార్పులు లేకుండా అసలైన ఫేషియల్ స్ట్రక్చర్ కానీ, స్కిన్ టెక్స్చర్ కానీ మరియు బ్యాక్గ్రౌండ్ ఎలిమెంట్స్ అలాగే ఉంచుతూ క్లారిటీ అనేది ఇంప్రూవైజ్ చేయబడింది. లో రిజల్యూషన్ ఇమేజ్ని అప్స్కేల్ చేసి నాయిస్ రిమూవల్ మరియు డీటెయిల్ షార్పెనింగ్ ప్రక్రియలు కూడా అమలు చేయబడ్డాయి. ఈ విధంగా పాత ఫోటో ఒక రియలిస్టిక్ హెచ్డి ఫోటోగా మారింది. మానవీయంగా టచ్ చేయకుండా కంప్లీట్లీ ఏఐ ఆధారితంగా మీరు కూడా మీ పాత జ్ఞాపకాలను కొత్త శైలిలో చూసేందుకు ప్లే గ్రౌండ్ డాట్ బిఎఫ్ఐ వంటి టూల్స్ని ఉపయోగించుకోవచ్చు. నమస్తే, ఇవాళ మనం చూస్తున్నది ఒక పాత ఫోటోకు కొత్త జీవం ఇచ్చే ప్రయాణం. కాలంతో పాటు పాత ఫోటోలు వాడిపోతూ, క్లారిటీ తగ్గిపోతూ, మళ్ళీ చూడడానికి అస్పష్టంగా మారిపోతాయి. అయితే ఇప్పుడు టెక్నాలజీ ఎలాంటిది? మన దగ్గర ఉన్నది ప్లే గ్రౌండ్ డాట్ బిఎఫ్ఐ లాంటి AI tools రూపంలో. ఈ ప్రాజెక్ట్ లో మేము చేసినదంతా ఒక పాత బ్లాక్ అండ్ వైట్ లేదా లో క్వాలిటీ ఫోటోను తీసుకొని దాన్ని ఫుల్ హెచ్డి క్లారిటీలో మార్చడమే కాదు, అందులో ఉన్నటువంటి ఫేస్ ఎక్స్ప్రెషన్స్, ఒరిజినల్ ఫీల్ అన్ని అలాగే ఉంచేలా చూసాము. ముందుగా మేము చేసిన దశలు మీకు స్టెప్ బై స్టెప్ చెబుతాను. Step one, photo selection. మొదట మనం ఎన్హాన్స్ చేయాల్సినటువంటి పాత ఫోటోని ఎంచుకోవాలి. ఇది స్కానెడ్ ఇమేజ్ అయి ఉండొచ్చు, లేదా మొబైల్ తో తీసిన ఏజ్డ్ పేపర్ ఫోటో కావచ్చు. క్లారిటీ తక్కువగా ఉండి గ్రెయిన్స్ లేదా బ్లర్ ఉండొచ్చు, కానీ అది కేవలం starting point. Step two, playground dot B F I లో అప్లోడ్. ప్లే గ్రౌండ్ డాట్ బిఎఫ్ఐ అనే ప్లాట్ఫామ్ లోకి వెళతాం. ఇది browser based A I image enhancement tool. ఇందులో ఇమేజ్ అప్లోడ్ చేసిన తర్వాత మీరు ఇమేజ్ టు ఇమేజ్ మోడ్ లోకి వెళ్ళాలి. ఇక్కడ మీరు ప్రాంప్ట్ స్పెసిఫై చేయొచ్చు. మేము ఉపయోగించిన prompt: "Enhance this image to full H D clarity, do not change facial features, preserve natural skin texture, lighting and background, no painting or cartoon effects." ఇది ఏఐకి సూచన ఇస్తోంది, ఫోటోని ఎన్హాన్స్ చెయ్యి కానీ ముఖాన్ని మార్చవద్దు అని. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఏఐ ప్రాసెస్ చేసిన తర్వాత మీరు ఒక ఎన్హాన్స్డ్ వెర్షన్ చూస్తారు. ఇది పాత ఫోటో కంటే ఎంతో ఎక్కువ క్లారిటీతో కనిపిస్తుంది. Hair strands, sari texture, jewellery shine అన్ని మెల్లగా బయటపడతాయి. కానీ ముఖ్యంగా ఫేస్ అలాగే ఉంటుంది. Expressions, nose shape, eye detail ఏవి మార్చబడవు.
ఇది కేవలం ఎడిటింగ్ కాదని మీరు అర్థం చేసుకుంటారు. ఇది ఒక రియలిస్టిక్ రిస్టోరేషన్. బోనస్, ఈ టూల్లోనే మీరు ఆభరణాల రంగు మరియు మెరుపు కూడా మార్చవచ్చు. దానికి కూడా ఒక ప్రాంప్ట్ అనేది ఉంటుంది. నేను ఈ ప్రాంప్ట్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతాను, వాడుకోండి. ఫైనల్ గా థాట్ ఏంటంటే, ఇప్పటికీ టెక్నాలజీతో మనం పాత జ్ఞాపకాలను మళ్ళీ రియలిస్టిక్ రూపంలో చూచే అవకాశం పొందుతున్నాము. playground dot B F I లాంటి టూల్స్ ద్వారా మీరు కూడా మీ పాత ఫోటోలను హెచ్డిలో మార్చుకోవచ్చు. ఫేస్ మార్చకుండా మెమొరీని అలాగే ఉండేలా ఉంచడం ఇదే దీని గొప్పతనం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్లో మీ ఫోటో అనుభవాన్ని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఏఐ బేస్డ్ ట్యూటోరియల్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీ మిత్రుడు Photoshop guru Telugu ఛానల్ నుంచి మీ జ్ఞాపకాలకి కొత్త రూపం ఇవ్వడానికి తిరిగి కలుద్దాం. Thank you, ధన్యవాదాలు.